ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ వ్యాధితో బాధపడే వారికి రక్తంలో చక్కెర స్థాయిల్ని తగ్గించటానికి వాయు విడంగాల యొక్క పౌడర్ బాగా ఉపయోగపడుతున్నదని రెండు వేల పదమూడవ సంవత్సరంలో I S F college of pharmacy Punjab ఇండియాలోనే ఈ పరిశోధన జరిగిందనమాట. ఈ వాయు విడంగాల పొడి నాలుగు గ్రాములు అటు నీళ్ళల్లో కలుపు త్రాగినా, మరి ఏదో రూపంలో లోపలికి పంపించినా, ఇది అంత తక్కువ పౌడర్ అయినా ఎలా ఉపయోగపడుతున్నది షుగర్ వ్యాధి ఉన్న వారికంటే ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల్లోపే twenty percent blood glucose levels తగ్గిపోతున్నాయంట. ఒక్క వాయు విడంగాల పౌడర్, ఇతర ఆహారపు అలవాట్లు ఏం మార్చకపోయినా ఈ పౌడర్ అట్లా వాడేసరికి twenty percent blood glucose levels తగ్గుతున్నాయని వాళ్ళు నిరూపించారు. ఈ బెనిఫిట్ రావడానికి కారణం ఏమన్నారంటే, ఈ వాయు విడంగాల్లో ఉండే ఎంబిలిన్ అనే chemical compound point five to one point five gram వరకు ఇందులో ఉంటుందట. ఎక్కువ మొత్తంలో ఎంబిలిన్ అనే కెమికల్ ఇంత మొత్తంలో ఉండటం వల్ల ఇది తీసుకున్న వెంటనే లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నదంటే బీటా సెల్స్ డ్యామేజీ కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ని నాశనం చేసి బీటా సెల్స్ని డ్యామేజ్ అవ్వకుండా కాపాడటానికి ఈ ఎంబిలిన్ అనే కెమికల్ బాగా ఉపయోగపడుతున్నదట. మన శరీరానికి బయట నుంచి కొన్ని ఫ్రీ రాడికల్స్ ఫుడ్ ద్వారా వెళుతుంటాయి. లోపల జీవకార్యం మెటబాలిజం జరిగేటప్పుడు అనేక ఫ్రీ రాడికల్స్ విడుదలవుతూ ఉంటాయి. ఆ ఫ్రీ రాడికల్స్ మన బాడీ నాశనం చేసి బయటికి పంపించేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఆ బాడీ బయటికి పంపించట్లేదు అనుకోండి, ఆ ఫ్రీ రాడికల్సే మన బాడీ మీద కణాల మీద దాడి చేసేసి మన బాడీ నాశనం చేస్తూ ఉంటాయి. బీటా సెల్స్ మీద ఈ ఫ్రీ రాడికల్స్ దాడి చేసినాయి అనుకోండి, బీటా సెల్స్ దెబ్బతింటే ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. కాబట్టి ఎంబిలిన్ అనే కెమికల్ బీటా సెల్స్ మీద ఇన్ ఫ్రీ రాడికల్స్ దాడి జరగకుండా రక్షించి బీటా సెల్స్ని కాపాడి ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా పెంచడానికి షుగర్ ఉన్న వారికి ఈ వాయు విడంగాల పౌడర్ ఉపయోగపడుతున్నదని రీజన్ ఇట్లా తెలియచేశారనమాట. అలాగే దీనివల్ల ఇంకోటి ఏంటంటే, ఈ వాయు విడంగాల పౌడర్ నాలుగు గ్రాములు వాడటం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గకుండా జరుగుతున్నది. అది బీటా సెల్స్ నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి ఏజ్ పెరిగే కొద్దీ తగ్గకుండా కూడా ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా ఉండటానికి ఇది సపోర్ట్ చేస్తున్నది. అలాగే హెరిడిటరీ ఎఫెక్ట్స్ ఉండి షుగర్ వచ్చే అవకాశం ఉందనుకునే వారికి వాయువిడంగాల పౌడర్ రోజుకు నాలుగు గ్రాములు వాడితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గి డయాబెటీస్ రాకుండా కూడా పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం ఇది కలిగిస్తున్నది. అంటే మనం చెప్పే ఆహార నియమాలు బాగా ఫాలో అయితే ఇట్లాంటిది వాడపోయినా షుగర్ పోతుంది, రాకుండా ఉంటుంది. కొంతమంది ఆహార నియమాలు పూర్తిగా ఫాలో అవ్వలేరు, నోరు కట్టుకోలేరు. కొంతమంది హై లెవెల్ షుగర్ ఉండి తగ్గట్లేదని ఉంటుంది. అలాంటి వారికి వాయువిడంగాల పౌడర్ వాడితే మరి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో twenty percent blood glucose levels అంటే చాలా ఎక్కువ తగ్గినట్టు కదా. అందుకని వెంటనే ఇట్లాంటి మార్పు అలాంటి వారికి ఈ పౌడర్ ఆహార నియమాలతో పాటు ఇది కూడా వీళ్ళు మార్చుకోగలిగితే త్వరగా ఫలితం కనపడుతుంది. కాబట్టి ఈ పౌడర్ని అవకాశం ఉన్నవారు, షుగర్ ఉన్నవారు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.